Hi friends, good morning. Time అయితే సిక్స్ అవుతుంది, ఫైవ్ థర్టీకి లేచాను అనమాట. సో ముగ్గు వేయడం అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇల్లు ఊడవడం అంతా అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా నేను ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా కానీ చేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. సిక్స్ అయితేనే ఉంది, మళ్ళీ వాళ్ళు లేచిర్రు అనుకోండి హడావిడి అవుతుంది అనమాట. లేవకముందే చేసేసుకున్నాం అనుకోండి కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఎట్లయినా కాదులేండి, నోముకోవడం అన్నా నోముకుంటాం ఆయన ఉన్నప్పుడు, మళ్ళీ దండం పెట్టుకోవాలి కదా, అలా అన్న చేద్దామనేసి అనుకుంటానా. కడప దగ్గర పువ్వులు పెట్టడం మర్చిపోయా, సో ఇప్పుడు పెట్టేస్తా. ఇదిగోండి ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఇది వచ్చేసి అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం చేస్తున్నాను. అలాగే కుడుముల కోసం అయితే వేడి వాటర్ అయితే పెడుతున్నాను అనమాట. ఇది మసులుతుంటే మన బియ్యం పిండి అనేది ఇందులో మూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దొప్పలు కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఓనిగా పచ్చడి కోసం ఇది సిద్ధం చేసేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా వీళ్ళకి కడిగేసి పెట్టేశాను. ఇంకా కర్రీ అనేది వాళ్ళిద్దరు ఏదో ఒకటి చేసి చేసుకుంటారు. ఇంకా ఒక రైస్ ఒకటే నేను కడిగేసి పెట్టేశాను అనమాట. యాక్చువల్గా ఇది ఇత్తడి దాంట్లో చేద్దామనేసి అనుకున్నా, ఇత్తడి రెండు ఇక్కడే ఉండిపోయాయి అనమాట. రెండిట్లలో పాలు ఉన్నాయి. యాక్చువల్గా నిన్న చెప్పాను కదా, నిన్న పాలు తోడేస్తాను పెట్టేసానని, మర్చిపోయాను అట్లనే, ఇంకా అలాగే ఉండిపోయాయి. ఇలా తోడేస్తాను ఇంకా. ఇదిగోండి అమ్మయ్య, టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే వీళ్ళు లేస్తారు. ఇదిగోండి కుడుములు అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకా దీంట్లో పదహారు దీంట్లో పదహారు వేసేసుకొని ఇంకా శారీ కట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. పచ్చడి కూడా అవునగా దీంట్లో పెట్టడానికి రెడీ అయిపోయింది. ఇదిగోండి కుడుములు అయితే ఇలా పెట్టేసాను అనమాట. రెండిట్లలో ఇలా పెట్టేసి మునగ పచ్చడి కూడా ఇందులో వేసేసాను అనమాట. ఇంకా దీని మీద ఆకు వేయాలి. ఈ ఆకుల దుప్పలు ఎట్నొకట్లా వేసేసుకుందాం.
ఇంక ఇదిగోండి మనము నోముకోనికైతే అన్ని రెడీ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నోముకోవడం ఎలాగనేసారంటే ఇదిగోండి కొంగులో ఇట్లా చివరగా పసు పసుపు కుంకుమ అలాగే అక్షంతలు ఒక పువ్వు వేసేసి మనమైతే నోముకోవాలన్నమాట. మనం ఏమేమి నోముకుంటున్నామో వాటి మీద టచ్ చేసి అలాగే గౌరమ్మకు చూపి గౌరమ్మకు చూపించి అలాగే మనము పుస్తెలకు మన షోల్డర్స్కి అలాగే మనం ఆ తర్వాత మనకు మళ్ళీ కళ్ళకు అద్దుకోవాలన్నమాట. నోము నోముకున్నట్టు అనమాట. ఇదిగోండి చూడండి ఇలా అన్నమాట. కుడుములు నోముకుంటారు, కుడుములకు అలాగే గౌరమ్మకు, ఆ తర్వాత పుస్తెకు షోల్డర్స్కి, మళ్ళీ తర్వాత కళ్ళకి అనమాట. అలాగే ఎన్నిసార్లు త్రీ టైమ్స్ అన్నా ఫైవ్ టైమ్స్ లేదంటే నైన్ టైమ్స్ లెవెన్ టైమ్స్ ఇష్టం అన్నమాట. నేను త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ చేశానండి. ఇలా ఇలా అయితే ఇంకా నోముకోవడం అయితే అయిపోయినట్టే అనమాట. ఇంకా.
ఇదిగోండి నోముకోవడము అయిపోయింది. అలాగే ఇంట్లో పూజ అయితే అయిపోయింది. టైం అయితే ఎయిట్ అవుతుంది. సో ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇక లేస్తా నేను. నేను అది ముట్టుకొని ఇక ఎంగిల్లిగా నాకు పూజ ఉన్నది, ఇంకా వేరే పూజ చేసుకుంటా కదా. మన దీపం వలన చేసుకోవాలి. వీళ్ళు పోయినాక మానవిని రెడీ చేసి వీళ్ళు పోయినాక ప్రశాంతంగా కూర్చొని చేసుకున్నామంటే ఏ బాధ ఉండదు. మళ్ళీ లేచుడు మధ్యలో ఇవన్నీ పెట్టుకోవద్దు. ఇదిగోండి పూజ అయితే ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మెయిన్ ఇంకా ఇది అయిపోయింది అనేసానంటే మనకి ఇంకా అక్కడ వీళ్ళు పోయినాక చేసుకుందాలే అన్నట్టుగా ఇంకా ఆగాను. సో ఇదండి, చూస్తూ ఉండండి.
ఇంకా నోముకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో మా ఆయన ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఏ ఫెస్టివల్స్ అయినా ఇలా ఏదైనా నోముకున్నా కూడా కంపల్సరీ భర్త ఆశీస్సులు అయితే మనకు కావాలన్నమాట. సో తను అయితే ఆఫీస్కి రెడీ అయిపోయాడు, ఇంకా పెట్టేస్తే అయిపోద్ది అనేసి పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే ఈ మనము ఈ నోముకున్న దాంట్లో ఈ కడతాం కదా మనము చేతికి కట్టుకునే దారము, సో ఉత్తరేణ ఆకులతోటి కట్టేసాం కదా. సో ఇది వచ్చేసి ఇంకా మా ఆయనతోటి అయితే కట్టించుకుంటున్నాను అనమాట. కుడి చేతికి కట్టుకోవాలన్నమాట ఇదైతే.
నీకు రేపు కడతా బిడ్డ,
సో ఇంకా మా ఆయనతోటి కట్టించుకుంటున్నాను ఇది.
రేపు నీకు ఓకేనా? మంచిగా. ఇదిగోండి వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా టైం అయితే ఎయిట్ ఫార్టీ అవుతుంది. లేట్ అయినట్టుంది కదా. వేరే చెప్పులే, ఆ చెప్పులు వేసుకోవట్లే, తీయేస్తలే, ఏం లేదు ఆమెకు. వేరే చెప్పులు వేసుకో బిడ్డ, అయ్యొద్దు.
ఆహా, ఈ చెప్పులు వేసుకోవని ఇక్కడ వేసుకో. ఇక్కడ వెళ్తే మొత్తం ఇచ్చేసి తులసి దగ్గర చేసుకోవద్దా? నేను పూజ చేసుకోలేదు. మీరు పోయినాక తులసి దగ్గర చేసుకొని వండుకోవాలి.
నెక్స్ట్ ఇంకా మనకైతే నోముకోవడం అయిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఈ పూజ చేసుకుందాం అనేసి ఇంకా వాళ్ళనైతే పంపించేశాను. ఇది ఈజీగా నాకు ఒక టూ అవర్స్ పడుతుంది అనమాట. మణిద్వీప వర్ణన చేసుకుంటున్నాను. తొమ్మిది రకాల పువ్వులు నిన్న రెడీ చేసేసుకున్నాను. నిన్నటి బ్లాగ్ చూసిన వాళ్ళైతే పువ్వులు ఏమేమి పువ్వులు తెచ్చుకున్నాను అనేసి ఆ బ్లాగ్లో తెలిసి ఉంటుంది. సో ఇంకా మనమైతే పీఠం పెట్టేసుకొని దాని మీద ఒక క్లాత్ రెడ్ అయినా ఏం కాదు, ఎల్లో అయినా గ్రీన్ అయినా, బ్లాక్ మాత్రం వేయకూడదండి. బ్లాక్ వైట్ అలా కాకుండా వేరే కలర్స్ ఏవైనా వేయచ్చు. అలాగే పద్మ మొగ్గు ఇందులో వే పెట్టే వేసేసుకొని మొగ్గుతో ఆ తర్వాత మనమైతే అమ్మవారిని అయితే అమ్మవారి పటం అయితే పెట్టుకోవాలి. బియ్యం పోసి బియ్యం మీద అమ్మవారి పటం అనేసి మనం పెట్టేసుకొని ఇంకా పూజ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇదిగోండి బియ్యం కూడా తీసుకొచ్చాను. ఇలా పోసేసి మనం ఎక్కడ పటం పెట్టేద్దాం అనుకుంటున్నామో అక్కడైతే మనమైతే ఇంకా ఇలా కింద బియ్యం పోసేసి అమ్మవారి పటం అయితే పెట్టేసుకుందాము. లక్ష్మీదేవిది ఉంది, సో లక్ష్మీదేవి పెట్టేస్తున్నా. ఏదైనా ఏం కాదు, లక్ష్మీదేవి దుర్గాదేవి ఏదైనా ఏం కాదు. మళ్ళీ అలాగే గణపతిని కూడా ఉంచుకోండి. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా గణపతికి చేయాలి కాబట్టి సో గణపతి మెయిన్ అనమాట. ఫస్ట్ మనం గణపతి చేయాలి కదా. సో నాకు ఇందులోనే గణపతి ఉన్నాడు కాబట్టి సో ఇంక ఇక్కడే పూజ చేసేసి ఫస్ట్ గణపతికి, ఆ తర్వాత అమ్మవారికి చేసేసుకుంటాను.
ఇదిగోండి అన్నీ ఇలా అయితే సిద్ధం చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. దీపాలు కూడా తొమ్మిది, అలాగే పువ్వులు కూడా తొమ్మిది రకాలు, పదకొండు రకాలు ఉన్నాయి నా దగ్గర. సో పదకొండు రకాలు వేసేసుకుంటాను. ఇదిగోండి అన్నీ థర్టీ టూ థర్టీ టూ అయితే కౌంట్ చేసేసి అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. చూడండి కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది కదా అంతా. సో ఇంకా ఇప్పుడైతే పూజ అయితే దీపం ముట్టించేసి ఇంకా మనం పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము.
ఇంకా మన దీప వర్ణన అంటే మనం తొమ్మిది రకాల పువ్వులు సిద్ధం చేసుకున్నాము. అలాగే తొమ్మిది దీపాలు కంపల్సరీ అనమాట. తొమ్మిది దీపాలు అయితే మనం పెట్టేసుకొని ఇప్పుడైతే వెలిగించుకుంటున్నాను అనమాట నేనైతే. ఇంకా ఆ తర్వాత ఒక్కొక్క పువ్వులతోటి ఒక్కొక్క శ్లోకం చదువుకుంటే ఇప్పుడు మన దీపవర్ణన అయితే మనం చేయాలి.
ఇదిగోండి, ఫస్ట్ అయితే మనమైతే గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి కూడా అంటే స్నానం చేపియాలి. స్నానం చేయించిన తర్వాత పసుపు కుంకుమ రెగ్యులర్గా పూజ ఎలా చేస్తామో అలా చేసేసుకొని దీపాలు ముట్టించి అమ్మవారికి పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టేసి గణపతికి కూడా పువ్వులు పెట్టేసి ఇంకా అమ్మవారి ప నేను అమ్మవారిది చిన్నది ఇడో అదే విగ్రహం కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే శ్లోకాలు అయితే ఇవి చదువుకుంటా ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు అనేసి వేసుకోవాలన్నమాట. ముప్పై రెండు శ్లోకాలు ఉంటాయి, ముప్పై రెండింటికి ముప్పై రెండు పువ్వులు అనమాట. ఒక్కొక్క పువ్వు ముప్పై రెండు అనమాట. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటా మనమైతే శ్లోకం అయితే చదువుకోవాలి. సో ఇంకా ఫస్ట్ అయితే నేనైతే కనకాంబరాలతో స్టార్ట్ చేసేసాను. ఏ ఫ్లవర్ అయినా ఏం కాదు, కాకపోతే నేను అలా కనకాంబరాలతో స్టార్ట్ చేసేసాను అనమాట. సో చదువుకుంటా ఇలా వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక ఫ్లవర్ అయిపోగానే మనం మళ్ళీ ఒక నైవేద్యం పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ హారతి అనేది ఇచ్చి మళ్ళీ ఇంకొక పువ్వుతో మళ్ళీ మన దీపవర్ణన అనేది స్టార్ట్ చేయాలి. అలా నైన్ తొమ్మిది రకాల పువ్వులతోటి తొమ్మిది సార్లు ఇలా చేశాను అనమాట. తొమ్మిది నైవేద్యాలు రెడీ చేసుకొని అలా చేయాల్సి ఇష్టము, నేను అలా చేసుకున్నాను అనమాట. అన్నీ ఒకేసారి పెట్టొచ్చు నైవేద్యాలు, లేదు అనేసి అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట.
ఇంకా పూజ అంతా అయిపోయాక మనము హారతి కర్పూర బిళ్ళలు, అలాగే అగరబత్తీలు, ఆ తర్వాత కొబ్బరికాయ అలా వెలిగించి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మనము ఇక హారతి అయితే దేవుడికి అయితే ఇవ్వాలి. అలాగే అమ్మవారికి తాంబూలంగా నేను శారీ పెట్టేసుకున్నాను అనమాట. శారీ అయితే శారీ పెట్టుకోవచ్చు, లేదు అనేసి అంటే బ్లౌజ్ పీసెస్ కూడా రెండు పెట్టేసుకోవచ్చు. నా దగ్గర శారీ ఉంది కాబట్టి శారీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఇంకా హారతి అనమాట, పంచహారతి ఇస్తున్నాను అమ్మవారికి. సో ఇంకా పంచహారతి, అలాగే ముత్యాల హారతి అనమాట. ముత్యాలు వేసి వేస్తే ముత్యాల హారతి. సో మొన్న తెచ్చుకున్నాను, నిన్న తెచ్చుకున్నాను, నిన్న బ్లాగ్లో చూపించాను మీకు ముత్యాలు అయితే తీసుకునేది. సో ఆ ముత్యాలు అందులో వేసేసి మధ్యలో పంచహారతి అయితే ఇస్తున్నాను. కంపల్సరీ మనం హారతి ఇచ్చేటప్పుడు కంపల్సరీ కుంకుమ అనేది పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి హారతి అయితే ఇస్తున్నాను. నాకు పెద్దగా దేవుడి పాటలు అయితే ఏం రావు, అరే హారతి పాటలు లాగా నార్మల్గా ఐగిరి నందిని అలా వస్తూ ఉంటాయి. సో అవి చదువుకుంటూ పెడుతున్నాను. అలాగే నేను మొబైల్లో ఆన్ చేశాను కదా, కాపీరైట్ పడుతుంది అన్నట్టుగా నేనైతే ఇంకా ఇలా వాయిస్ ఓవర్ అయితే తర్వాత ఇస్తున్నాను. ఇలా అమ్మవారికి అయితే పంచహారతి అయితే ఇస్తున్నాను. నాకైతే టూ అవర్స్ పట్టిందండి ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి. నైన్ టైమ్స్ చదవడం కదా మనకు, సో టూ అవర్స్ ఈజీగా పడుతుంది మనకు.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ నాది మణిద్వీప వర్ణన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి అమ్మో పన్నెండుగా వస్తుందండి. ఈజీగా ఒక టూ అవర్స్ పట్టిందండి నాకైతే పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. పూజ అయితే చూడండి, తొమ్మిది రకాల పూలతోటి తొమ్మిది సార్లు నేను మణిదీప వర్ణన చదువుకున్నాను. అలాగే లాస్ట్లో ఇక ఈ టూ అయితే ఎక్స్ట్రా అనమాట. అంటే అష్టోత్తరనామాలు, లక్ష్మీ అష్టోత్తరనామాలు చదువుకుంటా ఇవి వేసుకున్నాను అనమాట. తొమ్మిది రకాల పూలు అయితే మనకు దొరికాయి. తొమ్మిది దీపాలు అయితే ముట్టించాను. ఇదిగోండి పూజ కంప్లీట్. ఫస్ట్ ఏమో కనకాంబరాలు, తర్వాత శంకు పూలు, గన్నేరు పూలు అనేసి ఇవి, అలాగే తెల్ల పూలు, అదే నందివర్ధనం పూలు అంటారా, మల్లె పూలు అండి. ఇవి వచ్చేసి ఎల్లో రోజ్ అనమాట, చామంతులు. ఇప్పుడు మనం ఫ్లవర్స్ అనేసానంటే ఈ కౌంట్లో అంటే ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదండి, గులాబీ పూలలో కలర్స్ ఉంటాయి కదా, అట్లా అనేసి మనం ఈ రెండు కావాలన్నమాట, ఒకటే అవుతుంది అనమాట. అట్లా పెట్టి ఇప్పుడు మనకి ఎన్ని చాలా కలర్స్ ఉంటాయి వీటిలలో, మనము ఎన్ని రకాలైనా పెట్టుకున్నా కూడా అది ఒక్కదాని కిందకే వస్తుందన్న. సో అందుకే ఇంకా ఫస్ట్ తొమ్మిది రకాలైతే మనకు ఫ్లవర్స్ అయితే దొరికాయి. ఈ ఎక్స్ట్రా ఈ గులాబీ పూలు, చామంతులు అనేది మనం అశ్వత్థ నామాలు చదువుకుంటూ అయితే వేసుకున్నాను. నైవేద్యాలు అయితే ఒకటే తయారు చేశానండి, మిగతా అన్నీ ఇంట్లోనే పెట్టేశాను. నాకు టైం లేదనమాట. నాకు ఇది ఇవాళ తదేనోము, అలాగే ఇది కదా, నాకు అంత లేదు. అమ్మవారికి శా చీరే, బ్లౌజ్ పీస్, అలాగే గాజులు, ఇలా తాంబూలం లాగా ఏర్పాటు చేసేసి తాంబూలం అమ్మవారికి అయితే ఇచ్చానమాట. సో ఫైనల్గా పూజ అయితే ఈ టైం అయిందండి. అయిపోయేసరికి కొంచెం అంతా బ్లర్ బ్లర్ కనిపిస్తున్నట్టుంది మీకు. ఇప్పుడు క్లారిటీ ఉంది చూడండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తే ఇంకా అన్ని పనులు అయిపోయేసరికి ఈ టైం అయిందనమాట. అసలు నేను చేసుకుంటా అనేసి అనుకోలేదు అసలు, సడన్గా ఇక అప్పటికప్పుడు అనుకొని చేసుకోవడమే అనమాట. చేస్తానా లేదా, అన్నిసార్లు చదవడం అని అంటే మనకు టైం పడుతుంది కదా, అవుతుందా లేదా, పాప ఉంది కదా అనేసి ఆ ఉద్దేశంతో ఉండే. కానీ ఇంకా నాకైతే సక్సెస్ఫుల్గా అయితే ఒక వీక్ అయితే, అంటే నైన్ వీక్స్ అంటే చేయలేనులేండి, కష్టం అవుతుంది. ఇవాళనే ఇవాళ ఒక్కనాడు అంటే అది వేరే. ఇంకా పాప మా వాళ్ళే ఇంకా బాక్స్, ఇంకా మా ఆయన వచ్చేసి బాక్స్ తనే చేసుకొని వెళ్ళిపోయాడు. ప్రతిసారి అనేసి అంటే తనకు కూడా చిరాకు, ఇక్కడ చేసి అక్కడ చేయాలంటే కష్టం కదా. ఒకసారి కొలుసుకున్నాను అమ్మవారిని అయితే, మనకేం కోరికో అది కోరుకొని కథ అయిపోయిందనమాట. చాలా బాగా కనిపిస్తుంది ఫ్లవర్స్ ఇలా నిండుగా కలర్ వచ్చేసింది అనమాట అమ్మవారికి. బుక్ వచ్చేసి, అయ్యో బుక్ నేను ఇది ఇందులోనే ఉందన్నమాట. సో మొబైల్లో పెట్టేసి ఇట్లా చదువుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇదండి ఇంకా మొత్తం ఎట్లుందో చూపిస్తాను. మొత్తం ఇల్లు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా మొత్తం. అబ్బా ఓం నమః శివాయ. మొత్తం ఇవన్నీ చదువుకోవాలి. ఫస్ట్ అయితే నేను తింటా అండి, తిన్నాకనే అసలు ఇంకా లేచి నిల్చుని నిల్చునేంత కూడా లేదు, మొత్తం ఇటు ఇట్లా అయిపోతుంది బాడీ అంతా. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, సో ఇదంతా తర్వాత వేసేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ అయితే తినాలి, తిన్నాక కాసేపు అలా కూర్చున్నాక తర్వాత ఇవన్నీ చదువుకుంటాను. ఇక్కడే అక్కడే ఉంచేస్తాను నేనైతే ప్రస్తుతానికి. ఇప్పుడైతే చూస్తూ ఉండండి, ఓకేనా. ఇదిగోండి కిచెన్లోకి అయితే వచ్చేసాను. చూడండి ఎక్కడెక్కడ అట్లాగే ఉందన్నమాట. ఎంత మార్నింగ్ ఎంత నీట్గా ఉండే అసలు, ఇంకా అక్కడే ఉంది. ఇంక ఈ కుడుములన్నీ తీసేసి ఇవే తిందామనేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా కింద వాళ్ళకి ఇద్దామనేసి అనుకున్నాను, తనకేమో కుదరలేదంట. సో అందుకే ఇంకా నేను అదే నోము ఉంటుంది కదండి, ఒకటైతే ఇవ్వాలన్నమాట ఒకరికి, ఇంకా కుదరలేదంట అంటే ఇక సర్లే ఇంకా అందరు బిజీగానే ఉంటారు కదా, వస్తారో రారో అన్నట్టు ఇంకా నేను కూడా గౌరమ్మకి ఇచ్చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇవి తీసేసి నేను ఇవి ఇంకా నాకు లంచ్ అంతా ఇవే అనమాట. రైస్ కూడా ఉంది కొంచెం, ఇంకా అదే అదే గడిపేస్తాను తినడం. అబ్బో మస్తు సరిపోతుంది. దేవుడి ప్రసాదం కూడా ఉంది కదా, సో అవి ఇవి అన్నీ కలిపి తినేస్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను కుడుములు ఫుల్ ఆకలి మీద ఉన్నాయి కదా, కారం కారం తినాలనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ అయితే ఈ కుడుములను అయితే తిందాము.
ఇదండి ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ అయితే వినాయక చవితి వ్లాగ్ అయితే వస్తుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతే. ఇంకా కుడుములు అయితే నూనుకున్నాను కదా, అవే తినేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్. బాయ్.